బోలో సుదర్శన భగవానికి
జయ. భక్తులందరూ ఈ నామాన్ని నిత్యం జపిస్తూ ఉంటారు. యాదగిరి క్షేత్రంలో కానీ, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, ప్రపంచవ్యాప్తంగా నరసింహ భక్తులు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. అందరికీ భద్రత చేకూరాలని, మరి ఎక్కడైతే మంచి ఉంటుందో ఆ మంచిని పంచి పెంచేందుకు పంచ నరసింహ క్షేత్రంగా వెలసింది మన యాదాద్రీశుని ఈ పవిత్ర క్షేత్రం. లక్ష్మీ నరసింహస్వామి వారి
తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణ పదే పదే పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల
పాపోహం పాపకర్మాణం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష నారసింహ.
త్వమేవ శరణం మమ రక్ష బోలో సుదర్శన భగవానికి.
దానికి బంగారు తాపడం గావించేందుకు విమాన అధిష్టాన దేవతల్ని, సకల కళల్ని అవరోహణ ప్రక్రియ ద్వారా దివ్య కలశంలోకి ఆవాహన చేయటం.